బలుహు బలిగిన వర్గాలందరికీ బ్రహ్మాండంగా ఉంది. కాకపోతే డెవలప్ గురించి మాట్లాడుతున్నారు ప్రతిపక్షాలందరూ. డెవలప్ అంటే 5 సంవత్సరాలు ఏమైందన్నా చెప్పండి మీరే. అంత పెద్ద కేసీఆర్ ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే వీళ్ళందరూ ఎంతోమంది ముఖ్యమంత్రులు పునాదులు వేసుకుంటూ వస్తేనే ఈ స్టేజ్కి వచ్చింది అది. ఇప్పుడు 5 సంవత్సరాలు డెవలప్ కావాలంటే ఏ రాష్ట్రం కాదు కదా. 5వ తరగతి పిల్లల్ని తీసుకుపోయి డిగ్రీలో కూర్చోబెడితే డిగ్రీ ఎగ్జామ్స్ రాయలేడుగా. అంతే, ఏదైనా ఓపిక పట్టాలా, ఏదైనా టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు అన్నీ కొట్టేస్తాడు, ఇబ్బంది ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. మీరు నాడు నేడు కింద స్కూల్ చూసుకుంటే బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇంతవరకు దేశ చరిత్రలో ఏ నాయకుడు చేయలే ఆ విధంగా. ఇంకా ఈ టీడీపీ జనసేన వీళ్ళందరూ అంటే ఇంక మేము వస్తున్నాము, మేము చూస్తాము, టైర్లు ఓడదీస్తాము, పంచలు ఓడదీస్తాము అంటున్నారు. ఎవడు ఏ టైర్లు పంచలు ఓడదీయడానికి ఎవడికి సినిమా లేదు. జగన్ ఓడియాలంటే అవతల జగన్ అయి ఉండాలా, అవతల కూడా. అంతమించి ఇలా ఎంతమంది కట్టకట్టుకొని వచ్చినా చేసేది ఏం లేదు.
175 కాకపోవచ్చు అండి, more than 150, 50 above 155 25 this నాకు తెలుసు.
150 ఎలా చెప్పగలుగుతారు?
ఎందుకంటే మేమంతా కార్యకర్తలము. మేము ఎక్కడో గూడూరు కాన్స్టిట్యూన్సీ ఇక్కడికి ఏంటంటే 300 కిలోమీటర్లు వచ్చాము. మేము వంటలకి వచ్చాం. ఇక్కడ ఈ వాతావరణం చూసింది, ఈ పండగ వాతావరణం చూసిన తర్వాత now itself he declared as a CM another 5 years.
అంటే ఇప్పుడు జగన్ గారు అభివృద్ధి పనులు ఒక్కటి కూడా చేయలేదని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు దీనిపైన?
ఏమి అభివృద్ధి పనులు జరగలేదు నాకు అడిగితే నేను చెప్తాను దానికి సమాధానం. ఏం చేయలేదు నాడు నేడు
క్యాపిటల్ ఇప్పటి వరకు కూడా ఒక క్యాపిటల్ ఉందని కూడా చెప్పుకోలేకపోతున్నారు ఆంధ్రప్రదేశ్.
రైట్. క్యాపిటల్ లేకపోతే ఏమవుతుంది? క్యాపిటల్ లేకపోతే ఏమవుతుంది? క్యాపిటల్ అయితే జరిగే పనులు క్యాపిటల్ అని కూర్చున్నామండి, ఏమవుతుంది? దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు చెప్పండి. ఇప్పుడు క్యాపిటల్ ఉన్నందువల్ల అభివృద్ధి అవుతుందా? క్యాపిటల్ అయితే హైకోర్టులో పని జరగటం లేదా? సీఎం ఆఫీస్కి రావటం లేదా? ఇంకేం కావాలి మీకు? మీరు డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అవుతున్నాయి. క్యాపిటల్లో కూర్చొని ఏం చేయగలుగుతాము? అడ్మినిస్ట్రేషన్ కావాలి మెయిన్ మనకు. అడ్మినిస్ట్రేషన్ ఎక్కడ ఉంటే అదే క్యాపిటల్ అనుకుంటాం మనం అన్నమాట. అదే
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు పొత్తు పెట్టుకున్నారు కదా! ఈసారి మళ్ళీ 2000 అప్పుడు జరిగిన రిపీటే మళ్ళీ ఇప్పుడు అవుద్దంటారా? అప్పుడు గెలిచిందే మళ్ళీ ఇప్పుడు రిపీట్ అవ్వబోతుందని చెప్పేసి అంటున్నారు వాళ్ళు.
డెఫినెట్గా అండి.
వాళ్ళిద్దరు పొత్తు పెట్టుకుంటే మళ్ళీ వాళ్ళే గెలుస్తారు, జగన్ ఓడిపోతారు అంటున్నారు.
వాళ్ళు గెలిచేది కలలో మాట అండి. వాళ్ళు గెలిచే పని అయితే వాళ్ళు ఎందుకు పొత్తు పెట్టుకున్నారండి? ఎందుకు పెట్టుకున్నారు పొత్తు? ఇప్పుడు నేను బలవంతుడిని, నేను కొడతా అనుకోండి, మీకు మీ సపోర్ట్ నాకెందుకు, నేను ఒక్కనే కొడతా. అటువంటిది జగన్ క్యారెక్టర్. అందువల్ల ఏంటంటే వీళ్ళు పొత్తు పెట్టుకున్నా సరే ఇంకా ఆయన పెట్టుకున్నాడు. తెలుగుదేశము, పవన్ కళ్యాణ్, కమ్యూనిస్టులు, బీజేపీ, ఇంక 26 పార్టీలు వచ్చినా కూడా ప్రజెంట్ పీరియడ్లో ఈ 5 సంవత్సరాలు జగన్ ఏం చేయలేరు. అది మ్యాండేటరీ అనమాట. ఆ విధంగా అయిపోయింది అనమాట. ఎందుకంటే లోకల్ పీపుల్ కింద పోయిన తర్వాత డెవలప్మెంట్ అనేది ఎవరికి డెవలప్మెంట్ అవుతుంది? మనకు పెద్దవాళ్ళకి డెవలప్మెంట్ కావాలి. ఎందుకు డెవలప్మెంట్ కావాలి? ఫ్లైట్లో పోయేదానికి, కాళ్ళు దానికి. చిన్నవాడికి డెవలప్మెంట్ కానీ వాడికి ఆకలి కావాలి, వాడికి కూడు గుడ్డ ఇల్లు కావాలండి వాడికి. అవి ముందుంటే వాడు సాటిస్ఫై అవుతాడు. మిగతా వాళ్ళ మాత్రం మాకు లేదు, మేము ఫ్లైట్లో పోవాలా, నెల్లూరు జిల్లా ఒక ఫ్లైట్ వేయండి, తిరుపతి జిల్లా ఒక ఫ్లైట్ వేయండి, బాపట్లో ఒకటి వేయండి, గుంటూరులో వేయండి, అది కాదు మనకు కావాల్సింది.
చిన్నవాడు ఏంటంటే పోయేటప్పుడు నడిచిపోయేవాడికి వాడికి ఆకలి చేస్తుంది కాబట్టి ఆకలి తీర్చగలవాడి సరైన నాయకుడు అండి. ఇప్పుడు 10 రూపాయలు ఇస్తున్నాడు, ప్రతి ఒక్కటి డైరెక్ట్గా వచ్చిందంటే వాళ్ళ అకౌంట్కి పడిపోతుంది. మీడియేటర్స్ ఎక్కడా లేరన్నమాట. అది అడగండి, ఎవరినైనా పోయి అడగండి, దాంట్లో ఏమైనా కత్తిరింపులు ఉన్నాయా, ఎవరన్నా లంచాలు ఇస్తున్నాడా అడగండి. ప్రతి ఒక్కడికి మన 60 సంవత్సరాలు 60 సంవత్సరాల పైబడ్డ వాళ్ళని చూసుకొని కింద ఉన్న విద్యార్థుల వరకు మధ్యలో లేడీస్ అందరికీ కూడా సమన్వయం చేస్తున్నాడు. రైతుల్ని ఈసారి మేము ఎక్స్పెక్ట్ చేసంటే రైతులు కూడా కొంచెం బాగలేదు కాబట్టి రైతులకు కూడా రుణమాఫీగా చూస్తే ఇంకా ఇంకొక 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు అతనే సీఎం అవుతాడండి.